అందరికి మేము వినుకొండలోనే ఉంటున్నామండి. స్టార్టింగ్ నుంచి స్వామివారిని ప్రతిష్ఠించిన దగ్గర నుండి మేము గుడికి రావడం జరుగుతుంది. ప్రతి శనివారం వస్తున్నాము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఏది కూడా ఎక్కడ స్వామివారిని నమ్ముకున్న వాళ్ళకి ఎక్కడ లోటు అనేది లేదు. ఏమైనా అనుకున్నవి కూడా అనుకున్నట్టు చాలా సజావుగా జరిగినాయి. మేము ప్రతి శనివారం కూడా వస్తూ ఉంటాము. సో మాకు చాలా ఆనందంగా ఉంది గుడికి రావడం. కానీ స్వామివారి మహిమలు కూడా చాలా ఉన్నాయి. ఉద్యోగం విషయంలో కానీ ఇంకా ఏదైనా సమస్య ఉన్నా కూడా స్వామివారికి చక్కగా వచ్చి ప్రతి శనివారం నమస్కరించుకొని పాలు స్వామివారికి, నువ్వుల నూనె, నువ్వులు, బెల్లము స్వామివారికి చాలా ప్రీతి. వాటితోటి నైవేద్యం పెట్టుకొని కొబ్బరికాయ, ఆవు పాలతోటి అభిషేకం చేయించుకుంటారు. భక్తులు చాలా మంది వస్తుంటారు. ప్రతి శనివారం చెప్పలేము, భక్తులు అంతమంది వస్తుంటారు. ఎందుకంటే స్వామివారి అనుగ్రహం అంతగా ఉంటుంది. పర్సనల్ గా కూడా మేము చాలా ఫేస్ చేసాము. స్వామివారు చేసిన లీలలు కానీ ఏవైనా మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే గుడి వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి ఆలోచనలు సమస్యలైనా ఉన్నా కూడా స్వామివారిని దర్శించుకొని ఆయన్ని అలా చూసినా చాలు, చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ దగ్గరలో కూడా ఇలాంటి ఆలయం మీరు ఎక్కడా చూసి ఉండరు. ఈ పరిసర ప్రాంతాల్లో వినుకొండ చుట్టుపక్కల కానీ, ఐదర్ నర్సరావుపేట టౌన్ ఈ చుట్టుపక్కల ఎలాంటి ప్రదేశాల్లో కూడా స్వామివారి ఇంత గుడి కానీ స్వామివారి విగ్రహం మీరు చూస్తుంటే ఇంత విగ్రహం ఎక్కడా, స్వామివారి ప్రతిష్ఠించిన విగ్రహం ఎక్కడా లేదు. అసలు నిజంగా కన్నుల పండగగా ఉంటుంది ప్రతి శనివారం కానీ, అలాగే శని అమావాస్య కానీ, శని త్రయోదశికి కానీ భక్తులు చాలా విశేషంగా వస్తుంటారు. స్వామివారి ఆ విగ్రహం చూస్తుంటే చాలు మనకి చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే దగ్గర దగ్గర ఆ స్వామివారిని అంత విగ్రహం ఎక్కడా లేదు. మనం లోపలికి నడిచి వెళ్తూ ఉంటే వెంకటేశ్వర స్వామిని చూసినట్టే ఉంటుంది. అంటే శనీశ్వర విగ్రహమే కానీ ఆ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎంత విగ్రహమో ఆయన విగ్రహం చూస్తున్నట్టే ఉంటుంది. సో నాకు చాలా ఆనందంగా ఉంటుంది. మేము ఇద్దరం కలిసి, మా హస్బెండ్ ఈయన, మేము ఇద్దరం కలిసి చాలా ప్రతి శనివారాలు వస్తూ ఉంటాం. మేము అనుకున్నవన్నీ చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి. ఈ వాతావరణం కానీ, ఇలాంటి వాతావరణంలో నిజంగా ఇలాంటి టెంపుల్ వినుకొండలో ఉంది అంటే మాకు చాలా ఆనందంగా ఉంది. మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలానే చైర్మన్ కానీ గుడి వాళ్ళు కానీ చక్కగా భక్తుల్ని కూడా రిసీవ్ చేసుకోవడం కానీ, ప్రతి శనివారం కానీ ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు కానీ, అన్న ప్రసాదాలు కానీ, మీరు ఎక్కడా చూసినట్లయితే అన్న ప్రసాదాలు కొంచెం చాలా ఇదిగా ఉంటాయి. బట్ శనివారం, ప్రతి శనివారం అన్న ప్రసాదాలు పెట్టించడం కానీ చేయడం కానీ చాలా ఆనందంగా ఉంది. స్వామి వారి లీలలు మాత్రం చెప్పలేనివి. పర్సనల్ గా ఎవరికి వాళ్ళు ఫీల్ అయితే వాళ్ళ అనుభవం మీద ఉంటుంది ఏదైనా. అలాగే స్వామి కార్యాలు ఏంటంటే మార్నింగ్ తెల్లవారుజామున నుండి అభిషేకాలు అవి స్టార్ట్ చేస్తుంటారు.
మధ్యాహ్నం సమయంలో అభిషేకాలు అరౌండ్ 12:30 1 o'clock వరకు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. తర్వాత అన్నప్రాసన, సాయంత్రం మరలా స్వామివారికి దీపారాధనలు, స్వామివారి సేవలు అవి చాలా బాగా జరుగుతూ ఉంటాయి. మెయిన్ అని అభిషేకం అనేది చెప్పలేం, భక్తులు చాలా మంది వస్తుంటారు. నువ్వుల నూనెతో అభిషేకం స్వామివారికి, నువ్వులతోటి చిమ్మిరి బెల్లము అలాంటివి కూడా స్వామివారికి సమర్పించుకుంటూ ఉంటారు భక్తులు.
అదే మాకు మ్యారేజ్ అయ్యి సుమారుగా ఒక 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు జరుగుతుంది. అదే 7 సంవత్సరాల దాకా మాకు పిల్లలు అనేది ఇంత అప్పటి వరకు అసలు లేరు. ఎక్కడ దాకా ఎక్కడెక్కడో తిరిగే చాలా గుళ్ళు అనేది చాలా చోట్ల తిరిగాము. అయినా కూడా అది ఎక్కడ పోయినా కూడా ఏది ఎక్కడైనా కూడా మాకు మేలు అనేది జరగలేదు. ఈ శనీశ్వరుల ఆలయం కట్టిన తర్వాత ఇక్కడికి మేము వచ్చాము కొత్తగా. అయితే ఎక్కడ సుమారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న దేవాలయాలు చాలా చాలా చోటుకి వెళ్ళాం. అయినా కూడా మాకు పిల్లలు అనేది అంతవరకు అప్పుడు దాకా 8 సంవత్సరాల వరకు అసలు కలగలే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ స్వామికి ఒకసారి అభిషేకం చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అభిషేకం చేయటం ఇక్కడ జరిగింది. అయితే ఆ సంవత్సరం మరుసటి సంవత్సరం మాకు పిల్లలు అనేది కలిగారు మాకు. ఇదిగో ఈ పాప ఏమో 8 సంవత్సరాల తర్వాత కలిగింది మళ్ళీ అమ్మాయి. మాకైతే ఇక్కడికి వచ్చిన దాకా బాగా సంతోషంగా ఉందండి. పేరు కామాక్షి మాత అని పెట్టాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకైతే ఏలినాటి శని వాటి వల్ల ప్రభావం అనేది లేకుండా ఆయన మాత్రం మమ్మల్ని బాగా చూసుకున్నాడండి. అంతవరకు చాలు. ఇక్కడ వచ్చే ప్రతి భక్తులకు మాత్రం ఖచ్చితంగా మేలు జరుగుద్ది అని చెప్పి అందరికీ ఖచ్చితంగా జరుగుద్ది ఇక్కడికి వస్తే.
ఓం శనీశ్వరాయ నమః. మాది ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఉప్పుగుండు గ్రామం నుంచి వచ్చిన్నాము. ఇది ప్రపంచంలోనే దేశవ్యాప్తంగా మన రెండో శనీశ్వరాలయంగా పేరుగాంచినటువంటి శనీశ్వరాలయంగా అనుకున్నాము. ఈ యొక్క శనీశ్వరాలయంలో అనుకున్న కోరికలు నెరవేర్చినందువలన ఈ యొక్క మాకు ఎంతో సంతోషంగా ఉంది. మేము అనుకున్న కోరికలు నెరవేర్చినందువలన ఇక్కడికి వచ్చి మేము అభిషేకాలు పూజలు చేయించుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఉన్నటువంటి గుడిలో ఉన్నటువంటి అర్చకులు కానీ తర్వాత వాళ్ళ యొక్క సేవకులు కానీ ఎంతో చక్కగా ఈ యొక్క గుడిని ఎంతో ప్రపంచ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా దీన్ని మంచి పూజలు చేస్తూ అందరికీ కూడా పూజలు చేస్తూ గ్రామానికి అదేవిధంగా జిల్లాకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంతో చక్కగా నిర్వహిస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక కమిటీ వారికి మరియు అర్చకులకి కమిటీ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మేము ఎంతో చక్కగా అనుకున్న కోరిక నెరవేర్చినందుకు కూడా ఆ స్వామివారికి ఆశీస్సులు తెలుసుకుంటూ స్వామివారికి ఎప్పుడూ కృతజ్ఞ ప్రాప్తులై ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మాది ప్రకాశం జిల్లా దోర్నాల మండలం నుంచి వచ్చాము. ఇక్కడ శనేశ్వర ఆలయంలో మనం కోరుకున్న కోరికలు తీరుతాయని చెప్పేసి భక్తుల నమ్మకము. అందువల్ల మేము ఈరోజు అమావాస్య, శని అమావాస్య కాబట్టి వచ్చాము ఇక్కడికి. ఇక్కడ తైలాభిషేకం చేయించుకున్నాము. మా కోరికలు తీరాలని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చాము.
మాది సత్యసాయి జిల్లా ధర్మవరము. నా పేరు బీరకేశవ. మేము ఇట్లా వీడియో చూసి ఇట్లా వినుకొండలో శనీశ్వర దేవస్థానంలో పవర్ఫుల్ బాగా చేస్తున్నారు, ఇట్లా శనివారం అమాస పడుతుంది చాలా మంచిదని చెప్తే మా అబ్బాయికి మేషరాశి అని చెప్పి ఇక్కడ చేస్తే చాలా మంచిదని మా భార్యకి మా అబ్బాయికి చెప్పి ధర్మవరం నుంచి వచ్చామండి. చెప్పి ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు, చాలా పూజలు చాలా అద్భుతంగా ఉన్నాయండి.
అందరికీ నమస్కారము. నా పేరు లీలాకృష్ణ. మేము ధర్మవరం నుంచి వచ్చాము. అంటే ఇక్కడ మేము రావడం కారణం ఏంటంటే వీడియో చూసి వచ్చాము. మెయిన్ కారణం ఇక్కడ పూజలు బాగా చేస్తారు అని చెప్పేసి. అందులో ఇక్కడ పూజ బాగా ఏంటంటే దగ్గరుండి మంత్రం చేపిస్తున్నారు. ఎక్కడ ఇట్లా చేపించలేదు, మామూలుగా సామాన్లు చేసి పంపించేస్తారు. ఇక్కడ ఏంటంటే స్వామి దగ్గరుండి మంత్రం చేపిస్తున్నారు. అది చాలా బాగా బాగుంది. ఆ భక్తులు కూడా చాలా బాగా వచ్చి బాగా ముఖం వెళ్తున్నారు, జనాలు బాగా వస్తున్నారు.
ఇక్కడ ఎలా ఉందండి గుడి వాతావరణం?
గుడి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగుంది, అంటే ఏ ఇబ్బంది లేదు.
పూజలు ఎలా జరిగాయి?
పూజలు ఇంతవరకు అయితే బాగా జరిగిందండి. మేమైతే ఫస్ట్ రావడం ఇక్కడికి అయితే కూడా స్వామి వీడియో చూసి వచ్చాము ఇక్కడికి.
వీడియో చూసారా?
ఆ వీడియో చూసాం.
ఎక్కడ చూసారు?
సుమన్ టీవీ దాంట్లో గ్రూప్ ఉంది కదా, ఆ గ్రూప్ లో చూసి వచ్చాం. స్వామి ఇట్లా చెప్పే ఇట్లా ఉంటుంది శనివారం, ఈనాడు శనివారం అని చెప్పేసి, సరే బాగుంటుంది సార్ ట్రై వచ్చాము చూద్దాం ఇట్లా ఉంది పూజ అని బాగా చేశారు. ఇబ్బంది ఏం లేదు.
ఓం శం శనేశ్వరాయ నమః. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే మొట్టమొదటిసారిగా శరవేగంగా మన వినుకొండ నగర శివారులో నర్సాపేట రోడ్డు నందు చెక్కవాగు పక్కన శరవేగంగా నిర్మింపబడి భక్తులచే పూజలు అందుకుంటున్నటువంటి మహిమాన్విత శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనేశ్వర స్వామివార్ల దేవస్థానం నందు ఈరోజు శనివారం అమావాస్య, శని అమావాస్యను పురస్కరించుకొని స్వామివారికి ఈరోజు వేకువజామునే ఉదయాన్నే 4 గంటల నుంచి స్వామివారికి విశేషమైనటువంటి 19 రకాల అభిషేకాలు, విశేషమైనటువంటి తైలాభిషేకాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఉదయాన్నే 4 గంటల నుంచి 7 గంటల వరకు కూడా లక్ష్మీ గణపతి హోమం, ఆదిత్యాది నవగ్రహ హోమం, శనిదేవునికి 190 సార్లు ప్రత్యేకమైన అవిస్సులు మరియు మహారుద్ర హోమం, మృత్యుంజయ హోమాలను ఈ యొక్క వినుకొండ పట్టణ అభివృద్ధి కొరకు ఈ యొక్క హోమాన్ని ఇక్కడ దేవస్థానం వద్ద నిర్వహించి పూర్ణాహుతి చేయడం జరిగింది. తర్వాత భక్తులకి ఉదయాన్నే 6 గంటల నుంచి కూడా ఈరోజు రాత్రి 9 గంటల వరకు కూడా భక్తులే స్వయంగా స్వామివారిని అభిషేకం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఈరోజు భక్తులకు మధ్యాహ్నం 12 గంటల నుంచి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా భారీగా అన్నదాన కార్యక్రమమును ఈ యొక్క దేవస్థానం వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క శని అమావాస్య రోజున ఈ యొక్క స్వామివారిని దర్శించుకున్న, స్పర్శించుకున్న, స్వామివారికి తైలాభిషేకాలు నిర్వహించుకున్నా కానీ విశేషమైనటువంటి ఈ యొక్క పుణ్య ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి మనకి ఎంతో వినుకొండ పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు కానీ, పల్నాడు జిల్లా వాసులు కానీ ఎంతో చేసుకున్న పూర్వ పుణ్యం ఏమో తెలియదు కానీ ఈ యొక్క స్వామి శనేశ్వర స్వామి వారు మనకి చాలా దగ్గరలో చేరువలో ఇక్కడ ఈ యొక్క ఆలయం నిర్మించబడటం, స్వామివారు ఇక్కడ వేంచేసి ఉండటం అనేటువంటిది మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మొత్తం కూడా చేసుకున్నటువంటి పూర్వపుణ్యంగానే భావించాలి. సో అందరూ కూడా స్వామివారికి ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు ప్రతిరోజు కూడా భక్తుల కొరకు దేవస్థానం తెరిచే ఉంటుంది. ఎవరైనా కానీ ఈ యొక్క స్వామివారి యొక్క దేవస్థానం వద్దకు వచ్చి స్వామిని దర్శించి స్వయంగా అభిషేకాలు నిర్వహించుకొని ఈ యొక్క జ్యేష్ఠలక్ష్మి సమేత శనేశ్వర స్వామివారి ఆశీస్సులను మరియు ఇదే ఆస్థాన ప్రాంగణంలో నిర్మింపబడినటువంటి శివాలయంలో ఉన్నటువంటి శ్రీ పార్వతీమాత సమేత శ్రీ బాణలింగేశ్వర స్వామివారి ఆశీస్సులు కూడా నిండుగా మెండుగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. ఓం శం శనేశ్వరాయ నమః.